ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా kumbh rasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతం కష్టాల్లో ఉన్న kumbh rasi వారికి రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మిమ్మల్ని ఒక స్త్రీ ఆశీర్వాదం మీ యొక్క కష్టాల ఊబి నుంచి బయటపడేస్తుంది, మీ లైఫ్ని సెటిల్ చేస్తుంది. మరి kumbh rasi గల జాతకుల వ్యక్తుల్ని తన ఆశీర్వాదంతో కష్టాల నుంచి కాపాడే ఆ స్త్రీ ఎవరు? ఆమె మీకు ఏ రూపంలో ఎదురవుతుంది? ఆమె యొక్క ఆశీర్వాదం మీకు ఎలా కలిసి వస్తుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. kumbh rasi వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను అదేవిధంగా సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నిరభ్యంతరంగా నిర్మోహమాటంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకున్న డౌట్స్ను క్లియర్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. kumbh rasi వారికి ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక పరంగా ఊహించని సమస్యలు ఎదుర్కొంటారు. శత్రుపరమైనటువంటి సమస్యలు కొంతవరకు బాధిస్తాయి. నమ్మిన వారి వల్లే మోసం జరుగుతుంది. ఉద్యోగ వాతావరణం చాలా కన్ఫ్యూజన్గా గందరగోళంగా ఉంటుంది. పని భారం ఎక్కువై సమయానికి సరైన ఫుడ్ అనేది ఉండదు. కంటికి నిద్ర కూడా ఉండదు. వ్యాపార వ్యవహారాలు నిదానంగా స్లోగా సాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు మధ్యలో నిలిచిపోతాయి. రుణదాతల నుండి ఎక్కువ స్ట్రెస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. సంతానానికి సంబంధించి, విద్యకు సంబంధించి కొన్ని విషయాలు మాత్రం మీకు అనుకూలిస్తాయి. ఈ రకంగా ఉండే kumbh rasi వారికి రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి రావడం వలన మంచి స్టేటస్కు చేరుకుంటారు. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని డెసిషన్స్ ప్రెజెంట్ సిచ్యువేషన్స్లో మీకు మంచికి దారితీస్తాయి. kumbh rasi వారు ఇతరుల ఎత్తులను చాలా తేలికగా చిత్తు చేస్తారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. అంటే మీ యొక్క సొంత తప్పులు సరిదిద్దుకోలేరనమాట. ఇకపోతే మీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు మీ యొక్క కారణంగానే పొందారని మీరు భావిస్తూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేకపోతుంటారు. అంటే వెంటనే డెసిషన్స్ తీసుకోలేక సతమతమైపోతూ ఉంటారు. ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని యొక్క ఫలితంగా కొన్నిసార్లు మీరు సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి మీరు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది kumbh rasi వారికి. kumbh rasi వారు ఏకపక్షంగా అంటే వన్ సైడ్ తెలుసో తెలియకో వన్ సైడ్ పొరపాటుగా తీసుకున్న కొన్ని నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క నిర్ణయాలను తీసుకోండి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు చాలా మేలు చేస్తాయి. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై చక్కటి పేరు, లాభము వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. కానీ మీకు ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. భూముల విలువ పెరగటం వలన ధనవంతులు అవుతారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా సరే స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహించండి. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి మీకు లోటు అనేది అస్సలు ఉండదు. అదేవిధంగా ఆధ్యాత్మికంగా, వృత్తిపరంగా, ఉద్యోగాల పరంగా ఎన్నో రంగాల్లో అనుభవాన్ని గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం చాలా తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా సరే దీర్ఘకాలంలో వారిని మీరు అధిగమించగలరు. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల మీకు శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరపు చిక్కుల్లో, సమస్యల్లో మీరు రెగ్యులర్గా తరచూ చిక్కుకుంటూనే ఉంటారు. మీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనలు చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో, అంటే ఎప్పుడు ప్రాక్టికల్గా అవుతాయో మీకు అస్సలు తెలియదు అనమాట. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం మీకు చాలా ఇష్టం. ఎక్కువగా కష్టపడి పని చేయడం కూడా మీరు చాలా ఇష్టంగా భావిస్తుంటారు. కుంభరాశి వారిది ప్రేమ తత్వము అని చెప్పుకోవచ్చు. కానీ మీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేకపోతుంటారు. మీ ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో మీకు అస్సలు తెలీదు. మీ యొక్క సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంటారు. మీ దగ్గరి బంధువులకు, స్నేహితులకు మీ మీద ఎటువంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే మిమ్మల్ని గౌరవిస్తారు. మీ వలన ఇతరులకు కష్టం కలిగితే మీరు చాలా బాధపడిపోతుంటారు, బాగా ఫీల్ అయిపోతుంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా మేము చెప్పిందే వేదమని భావిస్తూ ప్రవర్తిస్తుంటారు. మీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందన ఉంటుంది మీ యొక్క బిహేవియర్ అనేది. ఇదే మీ యొక్క వీక్నెస్. ఈ గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని మీరు గుర్తించలేకపోతుంటారు, గ్రహించలేకపోతుంటారు. ఎక్కడికి వెళ్ళినా తమ పంథాను మీరు అస్సలు మార్చుకోరు. మీ యొక్క పంథాన్ని మీరు అసలు మార్చుకోరనమాట.
మీ వ్యక్తిత్వంలో మీకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు కుంభరాశి వారు. మీపై ఆధిపత్య ధోరణిని మీరు అస్సలు సహించలేరు, ఓర్చుకోరు. మీ వలన అధికారులు తలెత్తుకోని సిచ్యువేషన్స్ ఏర్పడితే రాజీనామా చేయడానికైనా వెనుకాడరు ఉద్యోగానికి సంబంధించి. కొన్ని సందర్భాల్లో అయితే ఈ యొక్క కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగా మీకు ముద్ర పడిపోతుంది. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. మీకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా సరే మీ బంధువులను, స్నేహితులను మీరు అస్సలు మరవరు, ఎప్పటికీ మర్చిపోరు కూడా. కుంభరాశి వారికి ఇంటి భోజనం అంటే చాలా ఇష్టం. మీ యొక్క అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని సిచ్యువేషన్స్ మీకు ఎదురవుతుంటాయి. మీలో ఉన్నటువంటి ఆవేశం వలన ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి మీకు ఇబ్బందులను కలగజేస్తుంది. కుంభరాశి వారు తమ బాధను ఎప్పటికీ ఎవరితోనూ షేర్ చేసుకోరు. తమలోనే కుళ్ళి కుళ్ళి బాధపడిపోతుంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పటం వలన వీరికి విరోధాలు వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి మీరు ముందు నిలుస్తుంటారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. అవసరమా చెప్పండి? కాబట్టి ఇతరుల విషయాలు మీరు హామీ ఉండకండి, జాగ్రత్తగా ఉండండి. లేనిపోని చిక్కులను కొని తెచ్చుకోకండి. ఇకపోతే కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ నొప్పులకు సంబంధించిన వ్యాధులు వచ్చేటటువంటి అవకాశాలు, అంటే రాబోయే రోజుల్లో ఇటువంటి వ్యాధులు కొంతమందికైతే వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఇకపోతే కుంభరాశి వారు శత్రువుల విషయంలో చాలా అలర్ట్గా, అప్రమత్తంగా ఉండాలి. ఇదే విధంగా కుంభరాశి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం మీ లైఫ్ని సెటిల్ చేస్తుంది. వాస్తవం నమ్మండి, ఇది నిజంగా జరగబోతుంది. కుంభరాశి వారి యొక్క లైఫ్లో మిమ్మల్ని కష్టాల ఊబిలో నుంచి బయటపడేస్తుంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ తల్లి. అవునండి, మీకు మీరు హండ్రెడ్ పర్సెంట్ వింటుంది నిజమే. మీ తల్లి నుంచి మీరు ఆశీర్వాదం తీసుకోవటం వలన మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రతి విషయంలో కూడానండి, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఇలా అన్ని రంగాల్లో కూడా మీరు ఎక్కడైతే అడుగు పెడతారో ఆ యొక్క ప్రతి రంగంలో కూడా మీదే పై చేయిగా ఉంటుంది. మీ యొక్క సమస్యలు దాదాపు తగ్గిపోతుంటాయి. అది మీకు నిజంగా మిరాకిల్గా ఉంటుంది. అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. పైగా వ్యాపారంలో చక్కటి ప్రాఫిట్స్, మంచి పేరును తెచ్చుకుంటారు. చూశారు కదండి కుంభరాశి వారి వ్యక్తులకు సంబంధించి ఏ స్త్రీ ఆశీర్వాదం మీకు బాగా కలిసి వస్తుందో. ఇకపోతే కుంభరాశి వ్యక్తులు మీకున్న కష్ట నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, శత్రు బాధలు పోవాలన్నా, మీరు పడుతున్న బాధలు, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ ఇష్ట దైవాన్ని మనసులో బాగా ప్రే చేసుకోండి, చక్కగా ప్రార్థించుకోండి. అలాగే కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు చక్కగా మంచిగా యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిశలు కలిసొస్తాయి. మీకు ఏ దిక్కు కూడా దోషమైనది కాదండి. కుబేర కంకణ ధారణ, అదేవిధంగా కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ, ఈ విధంగా మీరు చేస్తే మీకు చక్కగా మేలు చేకూరుతుంది. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం నడుస్తుంది. సో చూశారు కదండి, kumbh rasi వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం మిమ్మల్ని, మీ యొక్క లైఫ్ని ఏ విధంగా సెటిల్ చేస్తుంది, మిమ్మల్ని కష్టాల ఊబిలో నుంచి ఏ విధంగా బయటపడేస్తుంది, ఆ స్త్రీ ఎవరు, మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఇటువంటి ఎన్నో వివరాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక చక్కని టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.